నమస్తే, నేను సిరి. ఎక్కడ చూసినా అంటే ఇప్పుడు ఏపీలో మన ముఖ్యమంత్రి గారు చూసుకున్న, నారా లోకేష్ గారు చూసుకున్న అక్కడ దావోస్లో ఉన్నారు. అండ్ ఇక్కడ చూస్తే మన ఏపీ డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు తన శాఖకి సంబంధించిన అన్ని నిధులు తెప్పించుకోవడమే కావచ్చు, వాటి గురించి వర్క్ చేయడమే కావచ్చు, ఆ పనిలో నిమగ్నం అయిపోయారు. మరి ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి చాలా వరకు అసలు అసెంబ్లీకి రాకుండా నిరసన వ్యక్తం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? ఇప్పుడు చాలా మందిలో అదే చర్చ జరుగుతుంది, వేర్ is Jaganmohan Reddy అని చెప్పి ఒక చర్చ జరుగుతుంది. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు కనబడట్లేదు, ఎక్కడ వెళ్ళారు, ఎక్కడ ఉన్నారు, ఏమేం పనులు చేస్తున్నారు అనే అంశాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు జనసేన అఫీషియల్ స్పోక్స్ పర్సన్ శ్రీనివాస్ గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తుంటే వేర్ is Jagan ఎందుకు అడుగుతున్నానంటే ఈ క్వశ్చన్ని నేను ఒక పక్కనేమో సీఎం గారు అక్కడ దావోస్లోనేమో కష్టపడుతున్నారు, అంటే మన రాష్ట్రానికి రావాలి అంటే పెట్టుబడులు పెట్టడానికే కావచ్చు, నిధుల కోసం కావచ్చు, అక్కడ తను కృషి చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తుంటే ఏపీలో deputy cm pawan kalyan గారేమో నిధులు తీసుకొచ్చి రోడ్లు వేయడం అవన్నీ దగ్గరుండి చేసుకుంటున్నారు. మరి ప్రతిపక్ష హోదా అడిగిన జగన్మోహన్ రెడ్డి గారేమో అసలు కనిపించట్లే, ఎక్కడ పోయారు ఏంటంటారు అసలు?
మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలా ఇబ్బందిగా ఉన్నట్టున్నారు మీరు.
అంటే అట్లా అంటే ఒక ఎక్సైట్మెంట్ సార్, ఇన్ని రోజుల్లో కనిపించి సడన్గా మాయమైపోయేసరికి.
ఎందుకంటే అలా అదే నాకు అర్థమవుతుంది ఏంటంటే ఆయన లేని లోటు మీకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ దెయ్యం కనిపిస్తూ ఉంటేనే దేవుడికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు చెడు కూడా అక్కడ కనపడుతుంది అనుకోండి, మంచి విలువ తెలుస్తుంది. మంచి చెడు అంటాం అందుకనే మనం.
అవును సార్.
ఎందుకంటే మాట్లాడితే మీరు అన్నట్టు నాకు ప్రతిపక్ష నేత హోదా కావాలి, ప్రజలు ఇవ్వకపోయినా నాకు ప్రతిపక్ష నేత హోదా కావాలి, లేకపోతే నాకు ముఖ్యమంత్రి గారి తర్వాత నన్నే ప్రమాణ స్వీకారం చేయించాలి అంటే నిబంధనలో రాజ్యాంగం ఆయనకి ఏదో ప్రత్యేకించి రాయించినట్టు ఆయన చేసిన హడావుడి మనం చూసాం.
అవును.
అదే సందర్భంలో 7 నెలలు కూడా పార్టీ ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు కూడా పూర్తి కాకముందే మొదటి నెల నుంచి మొదలుపెట్టి రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది నానా రకాల హడావుడి అంతా చేసుకుంటాడు. అంటే చెడు జరిగినప్పుడు డైరెక్ట్గా వచ్చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఎద్దుపుండు కాకి రుచి అన్నట్టుగా ఎక్కడన్నా శవం కనపడితే వాలిపోతాడు. ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి వేరే జగన్మోహన్ రెడ్డి అన్నారంటే నాకు భయం వేస్తుంది. రాష్ట్రంలో ఎక్కడైనా శవం కనపడితే అక్కడ కనపడతాడు, మీరు ఎత్తుకోవాలన్నమాట.
<laughs>
అంటే ఒక మంచి జరుగుతుంటే ఇప్పుడు రాజకీయ పార్టీలు అంటే ఎలా ఉండాలంటమ్మా, కేవలం ఎన్నికల వరకే రాజకీయం చేసుకోవాలి. మిగతా సమయంలో ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాల మీద, ప్రజలకు సంబంధించిన అంశాల మీద ఒక నిజంగా ఒక ప్రతిపక్ష బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వానికి సలహా సూచనలు చెప్పాలి. ఇది మీ ప్రభుత్వం ఇలా జరుగుతుంది, లేదా ఇలా జరుగుతుంది, ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది, సలహాలు సూచనలు అంటే నిందలేయడం లేకపోతే గుడ్డకాల్చి మీదాడేయం కాదు. ఇలా చేస్తే బాగుంటుంది, మా హయాంలో జరగలేదు, మీ హయాంలో జరిగితే మంచిది. ఇప్పుడు సపోజ్ ఉదాహరణగా ఏదన్నా ఇప్పుడు దావోస్ వెళ్ళారు, చంద్రబాబు గారు వెళ్ళారు, లోకేష్ గారు వెళ్ళారు, బృందం అంతా వెళ్ళారు. అక్కడి నుంచి మంచి సంస్థలు ఏమైనా రాష్ట్రానికి వచ్చినాయి అనుకోండి, స్వాగతించాలి. ఎస్, మీరు మంచి పని చేశారు, రాష్ట్రానికి మంచి పెట్టుబడులు వచ్చినాయి అని అభినందించాలి. అది మంచితనం.
తర్వాత ఏమైనా లోపాలు ఉంటే లోపాలు సరి చేయాలి. మీకు గతంలో కూడా ఏదైనా ఏ పని చేసినా 2014-19 మధ్యన కూడా అప్పట్లో ఏదైనా చంద్రబాబు గారు ఏం పని చేసినా ఆ విధంగానే ఏలు చూపించాడు. తన హయాం వచ్చేటప్పటికి ఏమైంది, అసలు అద్భుతం అన్నాడు అంతే, ఏమి జరగకపోయినా అద్భుతం అని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి. నేను అంటుంది మొన్న ప్రధానమంత్రి గారు వచ్చారు, దాదాపు 2,08,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులకి శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు అన్నీ చేశారు ఆయన.
అవును సార్.
జరిగినప్పుడు హర్షించాలి ఖచ్చితంగా. ప్రధానమంత్రి గారు మన రాష్ట్రానికి రావడం ఆనందదాయకం, మంచి పరిశ్రమలు వస్తున్నాయి అనేటువంటిది ఒక మంచి శుభసూచకమైనటువంటి విషయం మీద కూడా మంచిగా మాట్లాడాలి. ఎక్కడన్నా మాట్లాడా జగన్మోహన్ రెడ్డి గారు అతను పదవి పోయిన తర్వాత 7 నెలల కాలంలో ఏ సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టాడో ఒకసారి లెక్కేసుకోండి. పిన్నెల్లి జైల్లో ఉన్నప్పుడు పలకరింపుకి వచ్చాడు, లేకపోతే మొన్న మధ్యకాలంలోనేమో తిరుపతిలో దుర్ఘటన జరిగినప్పుడు అక్కడ పలకరింపుకి వచ్చాడు.
అవును అవును
అదేవిధంగా మధ్యలో వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరో చనిపోతే అక్కడికి వెళ్ళి, అంటే ఈ అంతా నెగిటివే, దీంట్లో ఎక్కడ పాజిటివ్ లేదు.
అవును, అక్కడికి వెళ్ళాడు.
నిజంగా పాజిటివ్ ఉంటే పాజిటివ్ వాటి కూడా స్పందించాలి. నువ్వు నెగిటివ్లో తప్పులేదు, కానీ పాజిటివ్ కూడా రాష్ట్రానికి మంచి జరుగుతున్నప్పుడు ఎందుకు హర్షించవు, ఎందుకు మాట్లాడవు? అయితే తాడేపల్లి ప్యాలెస్లో లేకపోతే బెంగళూరు ప్యాలెస్లో కూర్చుంటున్నావు కదా, అదే సందర్భంలో ఎక్కడన్నా కొంచెం స్టేట్మెంట్లు ఇస్తున్నాడు కదా ఎక్కడి నుంచో, పోనీ రికార్డింగ్ అతనికి ఎలాగా ఫేస్ చేయడం రాదు, మీడియాని ఫేస్ చేయడం రాదు, ఆ రికార్డింగ్ అయినా చేసి వదలాలి కదా, ఓ మంచిగా ఇది జరుగుతుంది ఇది జరుగుతుంది అనే విషయం కూడా ప్రజలకు చెప్పాలి కదా.
మీడియాని ఫేస్ చేయడం రాదు.
అది బాధ్యత, ఒక ప్రతిపక్ష పార్టీగా ఒక బాధ్యత. కానీ అది మనిషుడు ప్రతిపక్ష నేత హోదా కావాలని అడుగుతాడు తప్ప నిజంగా ఆ పదవికి సంబంధించినటువంటి ఏ విధంగా బాధ్యతాయుతంగా గౌరవప్రదంగా మెసలాలనే విషయంలో అతనికి ఏది ఐడియా లేదు. ఈ రోజున ఈరోజు ఏదైనా మంచి జరిగిందనుకో అమ్మ, ఇప్పుడు చంద్రబాబు గారు అన్నారు గోదావరి నీటిని బనకచర్ల వరకు తీసుకెళ్ళాలి, రాయలసీమ సస్యశ్యామలం చేయాలి అని ఒక ప్లానింగ్ చేసుకుంటున్నాడు ఆయన. దానికి ఏమంటున్నారు వాళ్ళు, అసలు ఈ ప్లాన్ మాదే అంటాడు. మాదే జగన్మోహన్ రెడ్డి గారే చేయాలనుకున్నారు కానీ కుదరలేదు ఆ హామీలోని, ఇప్పుడేమో అదే దాన్ని కాపీ కొట్టి చంద్రబాబు గారు చేస్తున్నాడు అంటాడు ఆయన. అదే పోలవరం ఉంది, పోలవరానికి కేంద్రం నిధి నుంచి నిధులు వస్తున్నాయి, అది ఆ రోజున మా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కృషి ఫలితమే అంటాడు. అంటే మంచి అయితే తన అకౌంట్లో వేసుకోవాలి, ఏదైనా చిన్న తప్పుతో జరిగితే మాత్రం కూటమి ప్రభుత్వం మీద వేసేయాలి అని అంటుంది.
రైట్.
ఎక్కడా లేనటువంటి రాజకీయ వాతావరణం. మిగతా చాలా రాష్ట్రాల్లో ఇప్పుడు తెలంగాణ కావచ్చు, తమిళనాడు కావచ్చు, అక్కడ రకరకాలైనటువంటి వాళ్ళకే రాజకీయ విభేదాలు ఉంటాయి, రకరకాలు చేసుకుంటూ ఉంటారు. కానీ కక్ష ధోరణి చర్య ఎక్కడ చేసుకోరు.
అవును.
వాళ్ళ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం వచ్చేటప్పటికి కలిసిపోతారంతా. మనకు ఆ దౌర్భాగ్యం. నేను పదే పదే అంటాను, నిజంగా మీరు అన్నట్టు ఈ మొన్న ఒక వారం రోజులు కనపడకపోతే ఎక్కడున్నాడు బాబా అని భయం వేస్తుంది, ఎత్తుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఏం చేస్తాడో తెలీదు. సరే ఇప్పుడు అంటే లండన్ వెళ్ళాడు అనుకోండి, వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్ళాడు, లండన్ వెళ్ళాడు. లండన్ వెళ్ళినప్పుడు ఏదో ఒకటి జరుగుతుంది, ఒక భయం.
అవును సార్. అంటే మనం లాస్ట్ కొన్ని సంఘటనలు చూసుకుంటే ఆయన అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ జరుగుతుంది.
అదే
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ కూడా ఆయన అక్కడ ఉన్నప్పుడే జరిగింది. అండ్ ఇక్కడ ఎలక్షన్స్ టైంలో కూడా ఇక్కడ జరిగిన అల్లర్లు ఆయన అక్కడ ఉన్నప్పుడే జరిగింది.
జరిగింది, అదే కోనసీమలో జరిగిన ఉన్నప్పుడు కూడా లండన్లో ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ లండన్ వెళ్ళాడు, మళ్ళీ లండన్ వెళ్ళి కూర్చుని ఏం చేస్తున్నాడు? ఖాళీగా కూర్చోడు కదా, ఏదో రకంగా చిచ్చు పెట్టాలి, రాష్ట్రంలో ఎదురు వాళ్ళ మనుషులతో ఏదో ఒకటి చేయించాలి.
అవును సార్.
ఇప్పుడు మళ్ళీ ఏం ప్లాన్ చేస్తున్నాడో అని ఒక భయం. నేనేమంటున్నానంటే రాష్ట్రం ఇప్పుడు ప్రశాంతంగా చక్కగా పెట్టుబడులు వస్తున్నాయి, ప్రజలు సంతోషంగా ఉన్నారు. సరే, ఈ ప్రశాంతత చెడగొట్టడానికి అతను ఏ విధమైనటువంటి ప్లాన్ చేస్తున్నాడో అనే భయం.
రైట్.
ఎందుకంటే అతని మనస్తత్వాన్ని బట్టి. నిజంగా మామూలుగా అయితే మనకు సంబంధం లేదు, చక్కగా వెళ్ళాడు, ఏదో వాళ్ళ కూతుర్ని ఏదో ఒక కార్యక్రమంలో ఉన్నాడో, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ కాదనే కాదు. కానీ అలా ప్రశాంతంగా ఉంటాడా, ఉండే మనిషా, ఏం చేస్తున్నాడో అనేటువంటి భయం. అందుకని ఖచ్చితంగా అతను ఎక్కడున్నాడో కూడా చూసుకోవాల్సిన పరిస్థితి మనది. జాగ్రత్తగా ఉన్నాడా, ఎక్కడున్నాడు, ఉండి ఏం చేస్తున్నాడో అని చూసుకోవాల్సిన పరిస్థితి. అంటే అటువంటి దౌర్భాగ్య పరిస్థితులు మనకు కల్పించాడు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు 4 రోజులు పెట్టి స్టేట్మెంట్ ఇవ్వకపోతే భయం వేస్తుంది, ఏం చేస్తున్నాడు
అంటే ఏమంటే అంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏపీలో లేకపోతే ఏదో ఒక అల్లకల్లోలం జరిగే అవకాశం ఏపీలో ఉందనేది మనం రాసేసుకోవాలనుకుంటారు.
అంటే. ఇప్పుడైతే ఈ 4 రోజులు బట్టి ఏ ప్రశాంతంగానే ఉంది, ఏమీ జరగలేదు, హ్యాపీ ఎలాగే ఉంటుందా, ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా? ఎందుకంటే ఎన్ని రకాలుగా కుట్రలు చేయాలో అతనికి ఆలోచనలు బాగా తెలుసు, అతనికి వ్యవస్థలో ఉన్న లోపాల గురించి బాగా తెలుసు కదా, అందు ఏదైనా చేస్తున్నాడా అనేటువంటిది ఒక భయాందోళన ఉన్నాయి.
ఓకే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి వేరే జగన్మోహన్ రెడ్డి అని మీరు మీలాంటి వాడు క్వశ్చన్ చేస్తుంటే మేము కూడా ఎత్తుకోవాల్సిన పరిస్థితి. అంటే కాకపోతే ఏంటంటే ప్రజలందరూ పాపం ప్రశాంతంగా ఉన్నారు, ఎక్కడ ఏ ఇబ్బందులు లేవు.
అవును అవును.
అటువంటిటప్పుడు శాంతి భద్రతలు కూడా కంట్రోల్లో ఉన్నాయి. ఓ పక్క నుంచి చట్టం తన పని చేసుకుంటూ వెళ్తుంది. ఎవరైతే సోషల్ మీడియా సైకోలు వాళ్ళ వీళ్ళు కోర్టుకి అన్నీ జరుగుతున్నాయి, ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఏం పర్వాలేదు.
వాళ్ళని అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
కానీ ఇలా ప్రశాంతంగా ఉందా? ఎక్కడన్నా శవం ఉంటే మాత్రం వాలిపోతాడు, మీకు డౌటే లేదు. లండన్ కాదు, ఎక్కడ ఇతర గ్రహాల్లో ఉన్నా కూడా శవం చూస్తే వచ్చేస్తాడు.
<chuckles>
అప్పటి వరకు కూడా ఆ తాడేపల్లి ప్యాలెస్కో లేకపోతే బెంగళూరు ప్యాలెస్కో లేకపోతే ఇటువంటి విహారయాత్రలు అది చేసుకుంటూ ఉంటాడు.
అంటే ఇప్పుడు మనం అందరం ఏంటంటే ఒక భయం గుప్పట్లో ఉన్నట్టే అనమాట. ఎందుకంటే అక్కడ ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏం జరుగుద్దా అన్న ఒక ఇదిలో.
నేనేమన్నానంటే ప్రజలకు ఇబ్బంది ఏమి లేదు. ఏమన్నా కొంచెం భయాందోళన ఎవరు ఉండాలో అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండాలి.
ఓకే.
ఎందుకంటే ఆ కుటుంబ సభ్యులు మరి ఎవరైతే కొంచెం జగన్మోహన్ రెడ్డి గారు అంటే కొంచెం వ్యతిరేకతతో ఉన్నారో వాళ్ళ కొంచెం చాలా సేఫ్ జోన్లో చాలా జాగ్రత్తగా కొంచెం పరిసరాలన్నీ గమనించుకుంటా జాగ్రత్తగా ఉంటే మంచి తప్ప ప్రజలకైతే ఇబ్బంది లేదు.
Right sir, right. Thank you so much sir.